విద్యార్థి సంఘానికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం అయినా, ప్రతిపక్షంలో పోరాటాలకైనా కానీ NSUI కార్యకర్తలుగా చేసేటటువంటి పోరాటాలతో అనేక ప్రతిఫలాలు పొందినటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఆలోచన చేసి స్టూడెంట్స్ యూనియన్ ఉండాలి కాంగ్రెస్ పార్టీకి, ఆ స్టూడెంట్స్ యూనియన్ ద్వారా రాజకీయ అనుభవం స్టూడెంట్ స్థాయి నుంచి రావాలనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున అనేక ప్రజా పోరాటాలకి కారణమై NSUI రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వెంకట్ ఇవాళ ఎమ్మెల్సీగా కావడం కూడా దీనికి NSUIకి ఉన్నటువంటి గొప్పదనాన్ని చాటుతా ఉంది. అదే రకంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజా పోరాటాలు ఏవైతే ఉన్నాయో స్టూడెంట్స్ కి సమస్యల మీద పోరాటం చేసి ప్రతి విద్యాలయంలో ఈ NSUI organisation ఏర్పాటు చేసి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి NSUI అధ్యక్షుడు ఉదయ్ కుమార్ గారికి కూడా అభినందనలు తెలుపుతూ, అలాగే NSUI మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
NSUI 55వ వార్షికోత్సవం జరిగింది ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా. ఈరోజు మన దేశవ్యాప్తంగా ఉన్న NSUI కార్యకర్తలకు, నాయకులకు మరియు రాష్ట్ర స్థాయి నాయకులకు కూడా ఖమ్మం జిల్లా NSUI committee తరఫున NSUI శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
NSUI 55వ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ ఆఫీస్లో జరగడం జరిగింది. ఆనాటి ఇందిరాగాంధీ 1970లో NSUI స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి విద్యార్థి సమస్యలపైన NSUI పోరాటం జరుగుతుంది. ఈ రీతిగా మేము NSUI ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూ 55వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.